జరుగు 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 జరుగు. గొడిగిటి వెనకాల బురద ఉంది మొత్తం, మెల్లిగా నడుచుకో. ఇదంతా నా జారిపోతావు.
ఇక్కడ ఇటు ఇటు తీసుకొచ్చు, ఇటు తీసుకొచ్చు, ఇటు తీసుకొచ్చన్నా.
ఓకే. సైడ్ అన్న, సైడ్ అన్న, ప్లీజ్ సైడ్ దాన్న.
కమిషనరా రమ్మని కమిషనర్.
సరిపోయింది.
అంతే అంతే.
సార్ కొంచెం సైడ్ సార్, ఇటు జరగండి సార్, మీరు కూడా వస్తారు.
పెంచిచ్చారు కదమ్మా, వెయ్యి రూపాయలు పెంచుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఆయన అధికారంలో రాగానే పెంచారు.
కొంచెం గోపి అటు జరుగు. గోపి గోపి పక్కన అంటే సార్ వెనక్కుండు, సార్ అనుకుంటు నువ్వు కరెక్ట్గా సార్ వెనక్కి వెళ్ళు, సార్ వెనక్కి వెళ్ళిపో. సార్ ఇటు చూడు సార్, సార్ ఇటు చూడాలి sir. Okay sir.
ఏం చెప్పండి
Revanth okay sir.
Okay చెప్పు.
అదే పథకాలు ఏమన్నా
తీసి పర్లేదు మళ్ళీ
భయా మొబైల్ ప్లీజ్, కొంచెం ఒక్క ఒక్క స్టెప్.
గొడుగు ఒరే నువ్వు పక్క ఎందుకు తిప్పుతున్నావురా? గొడుగు పట్టుకుని నువ్వు కెమెరా ఏం పట్టుకున్నావు నువ్వు?
అది అమ్మ
బాధ్యత ఏం నాకన్నా
పాప సిక్స్త్ క్లాస్ అండి. యాక్చువల్గా వాళ్ళ మదర్ ఎక్స్పైర్ అయ్యారు. నేను స్టెప్ మదర్. నాకు రీసెంట్గా మ్యారేజ్ ఇది ఇచ్చారు. అమ్మ కావాలి అంటే గ్రాండ్ మదర్ ఇచ్చారు ప్రూఫ్స్ అన్ని. అది అకౌంట్ ఏదో హోల్డ్ అయిందని పడలేదు.
సచివాలయం
ఇంకెనకరా, అన్న ఇంకెనకరా బాబు, ఇంకెనకరా.
ప్రజలు ఎంతమంది ఉన్నారమ్మా మొత్తం? వాళ్ళు
ఇరవై ఏడు మంది సార్.
ఇరవై ఏడు మంది. మీరు ఆర్పీలు
టిఎల్ఎఫ్.
సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఏం చెప్పమంటారు చంద్రబాబు నాయుడు?
అన్న ఫోన్
అన్న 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 ప్లీజ్. ఓకేనా? Okay sir.
Okay sir.
ఏం చదువుతుంది? తల్లిదండ్రులు వచ్చిందా? గ్యాస్ గ్యాస్ డబ్బులు ఒకసారి వచ్చింది అదేలే.
గ్యాస్ సిలిండర్ డబ్బులు పడినాయా? ఒకసారి పడినాయి అందరికి.
ఇటు జెండాలు ఇటు ఏమన్నా జెండాలు పట్టుకుని మనకు మనోళ్ళతో మాట్లాడిన
ఆ.
సార్ కొంచెం త- తప్పుకురా.
సార్ మీరు కొంచెం అటు ఇటు ఆయనకి అడ్డం ఉన్నారు.
ఈ యాంగిల్ తీయాలి.
బాబు గారు
Chandrababu Naidu road bypass road అయితే కోటేశ్వరుడు అయిపోయి అది చెప్పు, అది చెప్పు ముందు.
ఇప్పుడు కొద్దిగా ఉండాలి, పొలం మునిగిపోయింది. ఇప్పుడు నీకు పింఛన్ వస్తుందా? గతంలో ఎంత వచ్చేది నీకు? గతంలో ఎంత వచ్చేది? మూడు వేలు వచ్చేయి. ఇప్పుడు నాలుగు వేలు. దాని గురించి చంద్రబాబు నాయుడు ఏం చెప్పమన్నారు ఆయనతో చెప్పు.
ఒకటో తేదీ ఇస్తున్నారా? కరెక్ట్, ఒకటో తేదీ ఇస్తున్నారా ఇవ్వటం లేదా? తెచ్చిస్తున్నారా? నువ్వు పోతున్నావా?
Sir sir sir
ఏం చెప్పమంటావు?
రా నాగరమరా ఫోటో
సార్ చేయండి సార్ ప్లీజ్, పట్టుకోండి.
చూడరా.
ఏమన్నారు నాంచరమ్మరా?
మరొకటి, నాకు చాలా కాగితాలు మీ ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ ఇచ్చారు, కట్టలు కట్టలు ఇచ్చేస్తారు, ఇదేంటి ఇదేంటి అని. ఒకటి నేను ఒక ఎమ్మెల్యే గారు కూడా చెప్తున్నాను, ఒక టూ క్రోర్స్ మీకు రేపే రిలీజ్ అయ్యేటట్టుగా నేను శాంక్షన్ చేస్తాను. ఆ టూ క్రోర్స్ వీలైనంత వరకు డ్రైన్స్ డ్రైన్స్ టేకప్ చేయండి. ఎందుకంటే ఫస్ట్ ప్రయారిటీ రాష్ట్ర ప్రభుత్వం డ్రింకింగ్ వాటర్కి ఇస్తుంది ఫస్ట్. సెకండ్ ప్రయారిటీ డ్రైన్, అంటే ఇళ్ళల్లో వాడే వాటర్ కానీ బాత్రూములు కానీ టాయిలెట్స్లో వాటర్ బయటికి వెళ్ళిపోవాలని ట్రీట్ చేయాలని. So second priority drains. Third priority వచ్చి రోడ్లు, లైట్స్. ఇలా ఒక అంటే ఉన్న డబ్బులతో సద్వినియోగం చేయాలనే ఉద్దేశంతో రాబోయే రెండు సంవత్సరాల్లో డ్రైన్స్ పూర్తి చేయాలి, డ్రింకింగ్ వాటర్ పూర్తి చేయాలి, లైట్లు, రోడ్లు అని. అందువల్ల నేను ఈ రెండు కోట్లు మీకు రేపే రిలీజ్ చేస్తాను. మీరు ఇమీడియట్ టెండర్ పిలుచుకొని ఆ డ్రైన్స్ చేసుకోవాల్సిందిగా చేస్తున్నాను. అదేవిధంగా కమ్యూనిటీ హాల్ ఎస్సీ ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ యాక్చువల్గా ఐదైందన్నారు, దానికి ఒక ట్వంటీ ల్యాక్స్ దానికి కూడా ఎస్సీ ఫండ్ ఇస్తాను. సో ఎమ్మెల్యే గారు నా కార్యక్రమం గురించి అదే అడుగుతున్నారు, సార్ మీరు ఫండ్ ఇచ్చిపోవాలా ఫండ్ ఇచ్చిపోవాలా, మాకు చిన్న మున్సిపాలిటీ, మాకు వచ్చే కలెక్షన్ చాలా తక్కువ అని అంటున్నారు. అందుకని మీకు ఆ రెండు కోట్ల ఇరవై లక్షలు రేపే రిలీజ్ చేస్తానని తెలియజేస్తూ.